మరి ముందుకు రా బా, మీరు అట్టే ఉన్నారు, మీరు కదలకూడదు బా, అందరూ అట్టే ఉన్నాడు బా. బా బ్యానర్ కనపడాలా, బ్యానర్ కనపడాలా, బ్యానర్ వెనకాల దీపాలు ఉండాలా. ఒకటే చిత్తూరు రౌడీ రాజకీయం, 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 చిత్తూరు రౌడీ రాజకీయం.
నిన్న నిన్న ఆర్డీఓ ఆఫీస్కి మా ర్యాలీ కంప్లీట్, chandragiri లో మా ర్యాలీ కంప్లీట్ చేసుకొని ఆర్డీఓ ఆఫీస్కి నామినేషన్ వేయడానికి వెళ్ళడం జరిగింది. ర్యాలీలో సుమారు ముప్పై నుంచి నలభై వేల మంది తక్కువ లేకుండా జన సముద్రం చూసి ఈరోజు ప్రజలందరూ కూడా ఒక తీర్పు ఇచ్చారని చెప్పి మేము బలంగా నమ్మి అక్కడి నుంచి నేరుగా ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. వచ్చిన వెంటనే మేము పైన నామినేషన్ వేసి కింద ఫస్ట్ నాన్నగారు దిగి కారులో ఎక్కుతూ ఉంటే టీడీపీ మూకలు కొంతమంది, రౌడీ మూకలు కొంతమంది, ముఖ్యంగా వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూడా కాదు, చిత్తూరు వాళ్ళు చాలామంది, వాళ్ళందరూ కూడా నేరుగా ఎమ్మెల్యే గారి కారు మీదకి వచ్చి రాళ్లతో కావచ్చు, కట్లతో కావచ్చు దాడి చేసి ఒక భయభ్రాంతులు సృష్టించే ప్రయత్నం చేశారు. ఒక్కసారి వాళ్ళు కూడా ఆలోచించాలి, ఎందుకంటే ఈ విధంగా చేస్తే వాళ్ళు ఏదో రౌడీజం చేసి ఏదో భయభ్రాంతులు చేస్తే ప్రజలు కూడా ఆ మూడ్లో భయపడి ఏదో ఓట్లేస్తారని ఒక ఆలోచనతో ఉన్నారు. తప్పకుండా ఇలాంటి ప్రజలు, chandragiri ప్రజలు ప్రశాంతతను కోరుకుంటారు. ఇలాంటి ఉక్కు పాతంతో ప్రజలు అణిచేస్తారని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఇంతకుముందే ఒక ఇంటర్వ్యూ కూడా చూడడం జరిగింది. ఏదో వాళ్ళు వస్తూ ఉంటే దారిలో కారులో వస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను, మేమే చేయించామని చెప్పి వాళ్ళు ఏదో ఆరోపణలు చేస్తున్నారు. ఒకసారి ఆలోచించాలి, మీడియా ప్రతినిధులకి అదే ప్రజలకు ఆలోచన కోరుతున్నాను. ఆ రోజు ఆ వీడియో చూస్తే ఒక్క వైఎస్ఆర్సీపీ జెండా అయినా కనపడతా ఉందని చెప్పి ఒకసారి వాళ్ళందరూ ఆలోచించాలి. మొత్తం టీడీపీ జెండాలు పెట్టుకొని వాళ్ళు ర్యాలీగా వచ్చిన దానికి వాళ్ళు ర్యాలీ అటర్ ఫెయిల్ అయింది కాబట్టి వాళ్ళకు రౌడీలు రెండు వందల మూడు వందల మంది ఎమ్మెల్యే గారి మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. దీని మీద పోలీస్ శాఖ, ఎలక్షన్ కమిషన్ కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మాకు తెలిసి రెండు వందల మంది పైగా ఆడ ఘటన స్థలంలో ఉన్నారు. ఆడ దాడి చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళలో కూడా ఒక వంద మంది నూట యాభై మంది పైన chandragiri వాళ్ళు ప్రజల వీడియో చెక్ చేస్తున్నాం. మేము చెక్ చేస్తూ ఉంటే ఎక్కడ chandragiri ముఖాలు కనపడాలో ఒక యాభై అరవై మంది ఒక వన్ థర్డ్ పర్సన్స్ chandragiriలో ఉన్నారు. తప్పకుండా వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక ఇద్దరు ముగ్గురు, ఎందుకంటే మేము వంద మీటర్లు ఏ విధంగా అయితే మాకు ఆదేశాలు ఇచ్చారో వంద మీటర్లు దూరంగానే బారిగేట్లు కానీ మొత్తం అందరూ ఆగిపోవడం జరిగింది. మాకు వచ్చిన మేము chandragiri మండలంలో మేము ర్యాలీ కంప్లీట్ చేసాము.
లోగోలు ఎన్ని ఉండే తెలుసు చేతిలో
కంప్లీట్ చేసి జనాలు ఎందుకు అవసరం లేదు, ఓన్లీ నానమ్మ కావచ్చు, మా అమ్మ కావచ్చు, ఒక పది మంది ఇంట్లో కుటుంబ సభ్యులు వెళ్ళి మనం నామినేషన్ చేసేద్దామని చెప్పి ఆ రోజు వెళ్ళడం జరిగింది.
పైన అంచేస్తే ఏం చేసేది నేను?
వెళ్ళినప్పుడు మాకు వచ్చి రెండు మూడు కార్లు కూడా వెనకాల ఆపేస్తున్నారు. జస్ట్ ఒక మూడు ముగ్గురు నలుగురు మంది, కొంతమంది పిల్లలు మాత్రం వెనకాల రావడం జరిగింది. వాళ్ళు అదును చూసుకొని ఒక రెండు వందల మంది బారిగేట్ తన్నుకుంటా పోలీసుల మీద దాడి చేస్తా వచ్చి ఈరోజు వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారిని కూడా ఈరోజు హత్య ప్రయత్నం, ఎందుకంటే గతంలో మనం చూస్తున్నాం రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు రెక్కీ చేసి వాళ్ళు ఏ విధంగా చేయాలనుకుంటున్నారు.
లోగో మీద లోగో పెట్టినావు చూడు, ఎస్ఆర్కే కనిపిస్తుందా?
ఈ రోజు కూడా ఎలక్షన్ దగ్గర వచ్చేసరికి ఎమ్మెల్యే గారికి రక్షణ లేకపోతే కింద కార్యకర్తలకు ఏం రక్షణ, ఒక భావం కలిగిద్దామని చెప్పి ఈ ప్రయత్నం చేయడం జరిగింది.
నాదేమిలా ఎస్ఆర్కే కనపడలేదు
నిజంగానే ఎమ్మెల్యే గారు నాన్నగారు సంయమనం పాటించారు కాబట్టి సరిపోయింది. లేదంటే ఇది ఒక పెద్ద ఒక రెండు వర్గాల మీద ఒక విభేదాలు లేదా కొట్టుకోవడం వస్తుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు మా కార్యకర్తలు ప్రతి కార్యకర్తలు ఈ రోజు ఆవేశంగా వచ్చి అందరినీ అణిచి ఈరోజు మీ అందరూ మే పద్నా మే పదమూడు సమయం పాటించండి, ప్రజాస్వామ్యం ఉంది, పోలీసులు ఉన్నారని చెప్పి అందరినీ కూడా ఈరోజు శాంతించి మరి బయటకు రావడం జరిగింది.
రెచ్చగొట్టే ధోరణిలో ప్రవర్తించారు దాంట్లో ఎంతో నిజం ఉంది.
అంటే ఏ విధంగా రెచ్చగొట్టాం? ఎందుకంటే నాన్న కారులోంచి బయటకు వచ్చాడు, కారు గ్లాసులు మూసి ఉన్నాయి, దాన్ని రెచ్చగొట్టడానికి ఒక మాట మాట్లాడాలి, ఏదో ఒకటి చేసి రెచ్చగొట్టడానికి.
ఈ పక్క సైడ్కి పెట్టు, ఇటు పెట్టిరామన్నా ఎస్టీవీ కాడ.
ఎక్కడ నాన్నగారు ఒక మాట మాట్లాడింది కాదు. మనం చూస్తే చుట్టూ రెచ్చగొట్టిన రెండు వర్గాలు ఉండాలి, రెండో వర్గం లేదు.
అయిపోతావు, చెయ్యి మీద బరువు పెడుతున్నావు తెలుస్తుందా?
మొత్తం టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. దాన్ని ఏ విధంగా రెచ్చగొట్టారని చెప్పి వాదిస్తూ నాకు అర్థం కావట్లేదు. ఇంత తప్పు చేసి కూడా వాళ్ళు సమర్థించుకుంటున్నారంటే నిజంగానే వాళ్ళ ధైర్యానికి నిజంగా ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలాంటివన్నీ ప్రజలు, chandragiri ప్రజలు ప్రశాంతత కోరుకుంటున్నారు. చిత్తూరులో అక్కడ చేసిన రౌడీజం ఇక్కడ చేయాలంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు.
నువ్వు రా, నా వచ్చి పట్టుకో తెలుస్తుంది.
ప్రశాంతత కోరుకుంటున్నారు, ప్రశాంతత కోరుకుంటున్నారు.
ఎంతమంది పైన ఫిర్యాదు చేశారు సార్? ఎంతమంది పైన ఫిర్యాదు చేశారు మీరు? టీడీపీ వాళ్ళు ఎంతమంది?
తప్పకుండా అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫిర్యాదు చేశాము. ప్రజలు పోలీసులు కూడా దాన్ని చెక్ చేస్తున్నారు. తప్పకుండా దానికి తగిన చర్యలు చేపడతాం భావిస్తున్నాను.
లేపేది మొహాన్ని కొట్టుకుంటది.
తప్పకుండా అన్న నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే బారిగేట్ల కాడ సరైన రక్షణ కల్పించకుండా పోలీసులు వైఫల్యం ఉందని నేను భావిస్తున్నా. వాళ్ళు కూడా కొంతమంది ఎక్కువ ఫోర్స్ని తీసుకోవచ్చు, ఇంకొంత బాగుండేది, ఇంత దూరం వచ్చేది కాదు.